అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మున్కిరీనె హదీసుల విధానంలో ఖుర్ఆన్ గ్రంథాన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటాము అంటే అర్థమవుతుంది, కానీ అది కాదు, ఇలా అర్థం చేసుకుంటాము. అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆత్మల గురించి ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశాడు. వయస్ అలూన కాని rooh, ఓ ప్రవక్త, ఆత్మ అంటే ఏమిటి అని వారు మిమ్మల్ని అడుగుతున్నారు. ఖులి రూహు మిన్ అమ్రి రబ్బీ, మీరు సమాధానంగా చెప్పండి, ఆత్మలనేవి అల్లాహ్ తరపు నుంచి ఉన్నాయి. వమా ఊతీతుం మినల్ ఇల్మి ఇల్లా ఖలీలా, వాటి యొక్క పూర్తి వివరాలు అల్లాహ్కు మాత్రమే తెలుసు, కొద్దిగా మాత్రమే కొంతమందికి తెలుసు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. అంటే ఆత్మ యొక్క పూర్తి వివరాలు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్ద ఉన్నాయి. లైలతుల్ ఖద్ర్ రాత్రి గురించి ప్రస్తావించాడు. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్, ఆ రాత్రిన దైవదూతలు రూహ్ అల్లాహ్ యొక్క అనుమతితో దిగి వస్తాయి అని తెలియచేశాడు. ఎక్కడికి దిగి వస్తాయి, ఎక్కడి నుంచి దిగి వస్తాయి? ఇందులో దైవదూతలతో పాటు రూహ్ అంటే ఏమిటి? దైవదూతలేనా లేదా మానవుల ఆత్మలా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇంకొక వాక్యంలో తెలియచేస్తున్నాడు. ఫఇదా సవ్వైతుహు వనఫఖ్తు ఫీహి మిన్ రూహి ఫఖఊ లహు సాజిదీన్, నేను మానవుడిని మట్టితో సృష్టించాను, ఆ తర్వాత అతనిలో నా ఆత్మను ఊదాను అని తెలియచేశాడు. దాంతో దైవదూతలంతా కూడా సాష్టాంగపడ్డారు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తన ఆత్మను ఊదాడా లేదా తన దగ్గరున్నటువంటి ఆత్మనే ఊదాడా, దైవదూతలను ఊదాడా, లేదా స్వతహాగా ఏదైనా ఆత్మ అనేది వేరేనా? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్ గ్రంథాన్ని ఏదైతే తెలియచేశాడో దానిని అర్థం చేసుకోవటం కోసము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు మన దగ్గర ఉన్నాయి. వాటినే హదీసులు అని చెప్పడం జరుగుతుంది. రూహ్ ఆత్మ, ఇదే రూహ్ అన్న పదాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దైవదూతలను ఉద్దేశించి ఉపయోగించాడు. అందులో జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి గురించి ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటూ వచ్చాడు. మానవుని కోసం ఉపయోగిస్తే అది మానవుని ప్రాణానికి సంబంధించిన ఆత్మ. దైవదూతల గురించి ఉపయోగిస్తే కొన్నిసార్లు జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు, ఇంకొన్నిసార్లు అల్లాహ్ యొక్క అనుగ్రహం. కాబట్టి మున్కిరీన హదీసులు ఖురాన్ గ్రంథాన్ని అర్థం చేసుకునే విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి, హదీసుల విషయంలో జాగ్రత్త వహించాలి, నేర్చుకోవాలి.